హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి. హలో, నమస్కారం అండి.
ఆ! నమస్తే మేడం.
మీ పేరండి?
రేఖ అండి. నాకు ఆహ్, టెన్త్‌లోనే మ్యారేజ్ అయిపోయిందండి.
ఫిఫ్టీన్ ఇయర్స్కే.
మ్యారేజ్ అయిపోయి ఇద్దరు పాపలున్నారు. అయితే మాకు మిస్‌అండర్‌స్టాండింగ్స్ వల్ల మేము టూ థౌజండ్ నైన్టీన్ నుంచి విడివిడిగానే ఉంటున్నాము. ఆ విడిగా ఉంటున్న టైంలోని టూ థౌజండ్ ట్వంటీ వన్‌లోని ఇంకొక అబ్బాయి పరిచయం అయ్యారు ఫేస్‌బుక్ ద్వారా ఫ్రెండ్ అంటూ.
కాదు, వచ్చిన తర్వాత ఏమన్నాడమ్మా? మళ్ళీ ప్రపోజ్ చేశాడా?
ఆ! నాకిష్టము. నేను చూసుకుంటాను. నేనున్నాను. డివోర్స్‌కి అప్లై చేసుకో ఇప్పుడైనా పర్లేదు ఎలాగో విడివిడిగానే ఉంటున్నారు కదా! నేను హైదరాబాద్‌లో అది జాబ్ అండి. నేను ఎప్పుడైనా ప ర్యాండమ్‌గా ఎళ్లి రావడం ఆహ్, అ అట్లా పక్క పక్క హాస్టల్స్‌లో అట్లా ఉండేవాళ్ళం అందరం.
ప్రజెంట్ హైదరాబాద్లోనే జాబ్ చేస్తున్నావు కాబట్టి నీ రూమ్కి ఆ అబ్బాయి వస్తూ ఉంటాడు, ఆ అబ్బాయి రూమ్కి నువ్వు వెళ్తూ ఉంటావు. మీ మీ ఇద్దరు పిల్లలు మీ అమ్మ నాన్న దగ్గర ఉన్నారా?
ఆ! అహా! కాదండి. హస్బెండ్ దగ్గర.
టైం పాస్గా ఒక మగాడికి వచ్చే ఏజ్ పెళ్లి పెళ్ళి వచ్చేంత వరకు వెయిట్ చేశాడు. అప్పటి వరకు నువ్వు ఏంటంటే నీతో టైం పాస్ చేశాడు. ఇప్పుడు పెద్దలు నిర్ణయించిన పెళ్లి వచ్చేటప్పటికి అది చేసుకుంటా అన్నాడు. మధ్యలో ఒక తాలిబొట్టు కట్టాడు నీకు, ఎందుకంటే అటు ఇటు పారిపోకుండా కుక్క పిల్లకి చైన్ కట్టే విధంగా నీకు ఒక తాలిబొట్టు కట్టాడు. మొదటి తప్పటడుగు వేసినటువంటిది ఎవరంటే కనుక టెన్త్ స్టాండర్డ్లో ఉన్న ఆడపిల్లకి పెళ్లి చేసేటటువంటి తల్లిదండ్రులు, ఊహ తెలియనటువంటి వయస్సు. ఆ అమ్మాయి ఏదో యవ్వనం మిస్ అయిపోయాను, ఇవి మిస్ అయిపోయాను అనేటటువంటి విధంగా.
నమస్తే, welcome to hit T V. నేను రీనా. మెంటల్ టార్చర్ భరించలేక తొందరపాటు నిర్ణయాలు తీసుకోవాలనుకుంటున్నారా? లేదు, ఒక్కసారి నాకు కాల్ చేసి నాతో మాట్లాడండి అని అంటున్నారు ప్రముఖ సైకియాట్రిస్ట్ dr kalyan chakravarthy గారు. ఈ రోజు కూడా మీ యొక్క సమస్యలకి తన యొక్క స్టైల్లో పరిష్కారాలు చూపించడానికి dr kalyan chakravarthy గారు రెడీగా ఉన్నారు. పలకరించేద్దాం. సార్ నమస్తే and welcome sir.
నమస్తే రీనా గారు, thank you thank you
So once again మీ యొక్క సర్వీస్కి thank you so much అండి. సో కింద కమెంట్స్ చూసినా ఏం చూసినా వాళ్ళకంటే ముందు నేనైతే ఫ్యాన్ సార్. <laughs> చాలా చక్కగా పరిష్కారాలు అందిస్తారు.
thank you
ఈ రోజు కూడా కాలర్ రెడీగా ఉన్నారు, మరి మాట్లాడదామా సార్?
మాట్లాడండి.
రైట్. హలో, నమస్కారం అండి.
ఆ! నమస్తే మేడం.
మీ పేరండి?
రేఖ అండి.
రేఖ గారు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మేము రాజమండ్రి నుంచి కాల్ చేస్తున్నామండి.
సరే రేఖ గారు, మరి dr kalyan chakravarthy గారు ఉన్నారు. మీ యొక్క సమస్యని క్లుప్తంగా తెలియజేయడానికి ప్రయత్నం చేయండి.
ఓకేనండి.
అమ్మ రేఖ నమస్తే అమ్మ, చెప్పమ్మా ఏంటి ప్రాబ్లం?
నమస్తే సార్. నమస్తే అండి.
నమస్తే అమ్మ, చెప్పండి అమ్మ.
చాలా thanks అండి. మీ అపాయింట్‌మెంట్ కోసం త్రీ డేస్ నుంచి వెయిట్ చేస్తున్నారు మీ కాల్ కోసం.
ఓకే తల్లి, ఓకే. ఎంతమ్మా నీ వయసు ఎంత?
నా వయసు ట్వంటీ సిక్స్ అండి నా ఏజ్.
ఈ దేనికి సంబంధించిన సమస్య? మీ ఫ్యామిలీ ప్రాబ్లమా?
ఆ! అవునండి. బె మేబీ ఇప్పుడు నాకు ఆహ్, టెన్త్‌లోనే మ్యారేజ్ అయిపోయిందండి.
ఫిఫ్టీన్ ఇయర్స్కే
మ్యారేజ్ అయిపోయి ఇద్దరు పాపలు ఉన్నారు. అయితే మాకు మిస్అండర్స్టాండింగ్స్ వల్ల మేము టూ థౌజండ్ నైన్టీన్ నుంచి విడివిడిగానే ఉంటున్నాము, హస్బెండ్ నేను. ఆ విడిగా ఉంటున్న టైంలోని టూ థౌజండ్ ట్వంటీ వన్లోని ఇంకొక అబ్బాయి పరిచయం అయ్యారు ఫేస్బుక్ ద్వారా, ఫ్రెండ్ అంటూ.
ఓకేనమ్మా.
సరే, ఫస్ట్ నేను నా డే వన్లోనే అతను ప్రపోజ్ చేయడం ఇట్లా ఇట్లా అని ఒక టూ అవర్స్కే ప్రపోజ్ చేయడం గట్టా చెప్తున్నారు. నేను డే వన్లోనే నాకు ఆల్రెడీ మ్యారేజ్ అయింది, కిడ్స్ ఉన్నారు, ఇలా నాకు నాకు నమ్మకం లేదు ఇటువంటివి, నేను ప్రాబ్లంలో ఉన్నాను, ఫ్రెండ్స్గా అయితే మాట్లాడగలను కానీ ఇట్లా నాకు వద్దు అని చెప్పానండి. అతను కొన్ని డేస్ అట్లా అంటే ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అలా మెసేజ్ చేయటం, అంటే నెంబర్ కూడా ఇవ్వలేదు ఫేస్బుక్ లో, నార్మల్ గానే ఫ్రెండ్ లాగానే మాట్లాడుతూ ఉండేవాడు. అనుకోకుండా ఫ్రెండ్స్ అందరం కలిసి చిన్న ఫోటోషూట్ పెట్టుకున్నాము.
అమ్మా.
దానికి పిలిపించారు. అతను అతనితో నేను మామూలుగా ఫ్రెండ్ గా డిస్కస్ చేస్తే నేను కూడా వస్తానని చెప్పారు అతను.
ఓకేనమ్మా.
సరే రమ్మని చెప్పాను. తర్వాత తన కేరింగ్ అంటే ఇంకా నాకు అప్పటికి అప్పుడు కూడా ప్రపోజ్ చేశారు అక్కడ ఫోటోషూట్ లో దగ్గర కూడా, నేను యాక్సెప్ట్ చేయలేదు.
అంటే నీ పాస్ట్ అంతా చెప్పావమ్మా, నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు
నా పాస్ట్ మొత్తం చెప్పానండి. డే వన్ లోనే ఫస్ట్ మెసేజ్ లోనే చెప్పేశాను. మా ఫోటో పెట్టినప్పుడు కూడా మా కపుల్స్ ఫోటోనే పెట్టాను నేను.
అతను కూడా రాజమండ్రినమ్మా?
కాదండి, కాకినాడ అండి.
అతను మరి నువ్వు కాకినాడ వెళ్ళావా?
లేదండి, అతనే రాజమండ్రి వచ్చాడు ఫోటోషూట్.
ఫోటోషూట్ గురించి రాజమండ్రి. ఇంకెవరెవరు ఉన్నారమ్మా ఫోటోషూట్లో?
నేను, మా సిస్టర్, మా సిస్టర్ ఫ్రెండ్స్ ఇద్దరు, ఆ అబ్బాయిని, అంతేనండి.
అంతే. సో మీ సిస్టర్కి కూడా ఈ విషయం తెలుసు?
తెలుసండి, డే వన్ లోనే తెలుసు. మేము ఏంటంటే ఒక ఫ్రెండ్లీగా రమ్మన్నాము. ఫ్రెండ్లీగా అంటే పర్సన్ కూడా మంచి పర్సనేనండి, మరి అంత బ్యాడ్ గా మిస్బిహేవ్ చేసే టైప్ లో లేదు. సరే ఓకే అని రమ్మన్నాము. అందరం ఉంటాం కదా, ప్రాబ్లం ఏముంటది అని రమ్మంటే
ఫస్ట్ డే మిస్బిహేవ్ చేస్తాడులే అమ్మా. కాదు, వచ్చిన తర్వాత ఏమన్నాడమ్మా? మళ్ళీ ప్రపోజ్ చేశాడా?
నాకు ఇష్టము, నేను చూసుకుంటాను, నేను ఉన్నాను, డివోర్స్ కి అప్లై చేసుకో ఇప్పుడైనా పర్లేదు, ఎలాగో విడివిడిగానే ఉంటున్నారు కదా, ఇవన్నీ మోటివేషన్ ఇచ్చారు. నాకు డివోర్స్ అనేసరికి అంటే భయం వేసింది. ఎప్పుడు కోర్టులు కేసులు అంతవరకు నేను వెళ్ళలేదు. మేబీ మా ఇంట్లో వాళ్ళు ఏంటంటే ఇంకా కలుపుదాం కలుపుదాం అని టూ త్రీ టైమ్స్ హస్బెండ్ దగ్గరికి వెళ్ళి కొంచెం మాట మాట పెరిగి మళ్ళీ మళ్ళీ మిస్అండర్స్టాండింగ్స్ వల్ల నేను బ్యాక్ మా ఇంటికి వచ్చేసాను.
ఇంకా వెళ్ళే ఛాన్స్ లేదు. సేమ్ టైంలో మా హస్బెండ్ వాళ్ళు కూడా డివోర్స్ కావాలని అడిగారు. ఇంకా కలిసి ఉంటున్నప్పుడు విడిపోవడమే బెటర్ కదా అని అడిగారు.
నువ్వు మళ్ళీ మీ హస్బెండ్ దగ్గరికి వెళ్ళినప్పుడు రేఖ, మళ్ళీ వెనక్కి వచ్చినప్పుడు ఈ ఈ మొత్తం టైంలో కూడా ఈ అబ్బాయితో, ఈ అబ్బాయి పేరు
శ్యామ్ అండి.
శ్యామ్తో కాంటాక్ట్లోనే ఉన్నావా?
లేదండి, అప్పటికి లేను. ఇంకా మొత్తం త్రీ త్రీ టైమ్స్ మా హస్బెండ్ దగ్గర నేను రిటర్న్ వెళ్ళి వచ్చేసినప్పటికి ఈ అబ్బాయి లేడు.
సరే, ఫైనల్గా వెనక్కి వచ్చి అమ్మాయిల దగ్గరకు ఉండే టైంకి శ్యామ్ పరిచయం అయ్యాడు, మధ్యలో ఫోటోషూట్కి వెళ్ళారు. తర్వాత ఏమైందమ్మా?
తర్వాత ఇంకా నేను యాక్సెప్ట్ చేశాను. ఇంకా ఇంతలా చెప్తున్నాడు, ఇంత హోప్ ఇస్తున్నాడు కదా అని యాక్సెప్ట్ చేశాను. హలో, యాక్సెప్ట్ చేశాను సార్.
యాక్సెప్ట్ చేయటం అంటే ఏం యాక్సెప్ట్ చేసావమ్మా? అంటే మ్యారేజ్కి యాక్సెప్ట్ చేసావా?
అంటే తను మ్యారేజ్కి నువ్వు అంటే నాకు నమ్మకం లేదు అంటే తను బర్త్డే రోజున గుళ్ళో తాళి కట్టేస్తాడు.
ఇంకా నీకు విడాకులు అవ్వలే కదా, పోనీ అట్లీస్ట్ కోర్టులో ఏమన్నా వేసారా మీరు?
కోర్టులో టూ థౌజండ్ ట్వంటీ వన్లోనే వేసాను సార్.
పెళ్ళి ఎప్పుడైందమ్మా మరి నీకు?
టూ థౌజండ్ ట్వంటీ వన్లోనే డివోర్స్కి అప్లై చేశాను సార్.
అవును, ట్వంటీ వన్లో అప్లై చేసావు కానీ
ఇతను ఏంటి అంటే నేను తన లవ్ని యాక్సెప్ట్ చేయట్లేదు, నమ్ నేను నమ్మట్లేదు
చెప్పమ్మా, గుళ్ళో పెళ్ళి చెప్పమ్మా, కొద్దిగా పర్లేదు వినిపిస్తుంది, కొద్ది క్లుప్తంగా చెప్పమ్మా, నువ్వు కూడా హడావుడిలో ఉన్నట్టున్నావు.
నమ్మట్లేదు
గుళ్ళో గుళ్ళో పెళ్లి చేసుకున్నారు, తర్వాత ఏమైందమ్మా?
తను నేను యాక్సెప్ట్ చేయట్లేదని ఇంకా తాళి కట్టేసాను.
తాళి కట్టేశాడు.
తను అంటే నమ్మకానికి గుర్తుగా నేను నమ్ నమ్ము అట్లా ఇట్లా అని ఆ టైంలో తీసుకున్న పిక్స్ ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు ఏంటి అంటే తను ఇంకా ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ ఇట్లాగా రిలేషన్లోనే ఉండి ఇప్పుడు వేరే మ్యాచ్ వస్తుంటే మ్యారేజ్ చేసుకోవడానికి రెడీ అయిపోయారు.
కాదమ్మా, మీ పెళ్ళయింది అనేది మీ చెల్లికి తెలుసా, మీ తల్లిదండ్రులకి తెలుసా?
తెలుసు సార్, తెలుసు.
అందరికీ తెలుసు. మరి రిలేషన్షిప్లో ఉండి అంటే ఇద్దరు కలిసే కంటిన్యూస్గా ఉంటున్నారా, లేదంటే వచ్చిపోతున్నాడు అతను?
కంటిన్యూస్గా అంటే ర్యాండమ్ నాకు నేను హైదరాబాద్లో అది జాబ్ అండి. నేను ఎప్పుడైనా ర్యాండమ్గా వెళ్ళి రావడం అట్లా పక్క పక్క హాస్టల్స్లో అట్లా ఉండేవాళ్ళం అప్పుడు.
అంటే నువ్వు ఇప్పుడు ప్రజెంట్ హైదరాబాద్లోనే జాబ్ చేస్తున్నావమ్మా? అప్పుడా?
అవునండి అవునండి.
ప్రజెంట్ హైదరాబాద్లోనే జాబ్ చేస్తున్నావు కాబట్టి నీ రూమ్కి ఆ అబ్బాయి వస్తూ ఉంటాడు, ఆ అబ్బాయి రూమ్కి నువ్వు వెళ్తూ ఉంటావు. మీ మీ ఇద్దరు పిల్లలు మీ అమ్మ నాన్న దగ్గర ఉన్నారా?
ఆహా కాదండి, హస్బెండ్ దగ్గర అనుకున్నారు.
మీ ఇద్దరు ఆడపిల్లలు అక్కడే. అదేంటమ్మా ఆడపిల్లల్ని అక్కడ వదిలేసి ఎందుకు వచ్చావు మరి? పర్లేదా?
వాళ్ళు అక్కడే ఉంటాను, మాకు ఆ నేచర్ అలవాటు అయిపోయింది, మేము అక్కడే ఉంటాం, కావాలంటే నువ్వే రా మమ్మీ అని అన్నారు. అప్పుడు నేను రావడం జరగదు, వాళ్ళు అక్కడే ఇష్టపడుతున్నారు అని ఇంకా అక్కడ వచ్చాను.
ఎంత వయసు ఉంటుందమ్మా పిల్లలకి?
వాళ్ళకి సెవెంత్, ఒక పాప సెవెంత్, ఒక పాప థర్డ్ క్లాస్.
అదేలేమ్మా
అంటే మేము టూ థౌజండ్ నైన్టీన్ నుంచి కూడా విడిగానే ఉంటాం.
అదేలేమ్మా నువ్వేంటంటే ఆల్మోస్ట్ ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత బయటకు వచ్చేసావు. ఒక అమ్మాయికి ట్వెల్వ్ ఇయర్స్, ఇంకో అమ్మాయికి ఎయిట్ ఇయర్స్ వచ్చేటప్పటికి మీరు
ఆ, అవునండి అవునండి కొంచెం ప్రెషర్ వల్ల, అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల వచ్చేసాను.
అలా కదమ్మా. ఇప్పుడు మరి మాకు కంప్లైంట్ పెట్టడానికి కారణం ఏంటి అంటే ఇప్పుడు ఆ అబ్బాయి వేరే పెళ్లి చేసుకుంటాను అని అంటున్నాడు అనే ఉద్దేశంతోనా?
ఆ, అవునండి. నాకు ఇది ఇప్పుడు కోర్టులో డివర్స్ నడుస్తుందండి.
అదే
పెద్దల్లో అయితే విడిపోయాము. ఆ, పెద్దల్లో విడిపోయాము. కానీ ఇప్పుడు ఇతను ఆ, ఏంటంటే టైం కావాలి టైం కావాలి టైం కావాలి అని టైం ఇచ్చేసరికి ఇలా అయింది.
వాళ్ళ పేరెంట్స్కి తెలుసమ్మా మీ పెళ్లి గురించి?
ఆ, మొత్తం తెలుసండి అందరికీ తెలుసండి.
మరి వాళ్ళకి చెప్పలేకపోయావా ఏమండి మీ అబ్బాయి నన్ను ఇలా అన్యాయం చేస్తున్నాడు, నన్ను
చెప్పానండి చెప్పానండి వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు.
వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు?
ఇంకా సంథింగ్ ఇంటి మీదకి మా ఇంటి మీదకి కొంచెం మాట్లాడటానికి వచ్చారు, దెబ్బలాడే టైప్ లో అరుపులతో వచ్చారు. ఆ, వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు. ఇప్పుడు సేమ్ టైంలో మొత్తం ఈ తను కూడా మొత్తం చేంజ్ అయిపోయాడు.
చేంజ్ అయిపోలేదులేమ్మా, చేంజ్ అయ్యే నీ దగ్గరికి వచ్చాడు. ఇప్పుడు ఆ చేంజ్ అనేది నీకు ఇప్పుడు కనిపించింది. ఎప్పుడైతే కనుక ఒక డివోర్స్ అవ్వకుండా ఉండేటటువంటి ఒక అమ్మాయిని ఫేస్బుక్లో పరిచయమైనటువంటి గంటలోనే ప్రపోజ్ చేసి నిన్ను భార్యగా నేను చూసుకుంటాను, బాగా చూసుకుంటాను అని చెప్పి ఫోటోషూట్కి పిలిచేసి మీ సిస్టర్తో పాటు పిలిచేసి నిన్ను ఒప్పించేసి అతను మంచితనానికి పది రోజుల లోపే నువ్వు కరిగిపోయేటప్పటికి ఏముందిలే ఈ అమ్మాయి ఈ అమ్మాయి చాలా డెస్పరేట్గా ఉంది, ఈ డెస్పరేషన్ని మనం క్యాష్ చేసుకుందాం అని అతను అనుకున్నాడు. అంతే కదమ్మా.
ఉమ్, అవునండి.
సో టైం టైం పాస్గా ఒక మగాడికి వచ్చే ఏజ్ పెళ్లి పెళ్ళిడు వచ్చేంత వరకు వెయిట్ చేశాడు. అప్పటి వరకు నువ్వు ఏంటంటే నీతో టైం పాస్ చేశాడు. ఇప్పుడు పెద్దలు నిర్ణయించిన పెళ్ళి వచ్చేటప్పటికి అది చేసుకుంటా అన్నాడు. మధ్యలో ఒక తాలిబొట్టు కట్టాడు నీకు, ఎందుకంటే అటు ఇటు పారిపోకుండా కుక్క పిల్లకి చైన్ కట్టే విధంగా నీకు ఒక తాలిబొట్టు కట్టాడు. అంతేగాని ఇక్కడ ఇక్కడ ఏది ఒక నమ్మకమైనటువంటి రిలేషన్షిప్, ఒక బాండ్, ఒక ఎథికల్గా ఉండేటటువంటి పెద్దలు నిర్ణయించేటటువంటి ఒక పవిత్రమైనటువంటి బంధం ఇక్కడ ఏం కనిపించట్లేదమ్మా.
ఉమ్, అవును.
నాకు కనిపించట్లేదు, లోకంలో ఎవరికి కనిపించట్లేదు. మరి ఎందుకు మీ తల్లిదండ్రులను దీన్ని ఆస్వాదించి అక్షంతలేసి దీవించారో నాకైతే అర్థం కావట్లే. నువ్వు
ఆహా, మా మా పేరెంట్స్ కి ఇంకా ఆ, మొన్ననే తెలిసిందండి.
మననే తెలిసింది అంతా, నువ్వు అది అంత సీక్రెట్
ఆ, మా సిస్టర్ కి తెలుసు.
కానీ పెళ్లి చేసుకునే ముందైనా నువ్వు అవన్నీ కనుక్కోవాలి కదా, మరి మీ తల్లిదండ్రులకు తెలియాలి అవన్నీ మాట్లాడకుండానే.
నాకు ఆ- ఆ, నాకు ఆ- నాకు అంత టైం ఇవ్వలేదండి తను. ఎట్లా అంటే నార్మల్ గా మూవ్ ఆన్ అయిపోయాడు. ఇంకా తనకి తనగా ఆ, నమ్ము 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 అని మోటివేషన్ అవుతున్నా.
అంటాడమ్మా. ఆడి అమ్మ అమ్మ వాడిదేం పోయిందమ్మా, ఆడపిల్ల జీవితం కదా ఇక్కడ. నీ నీ ఇప్పుడు వాడిదేం పోయింది, నమ్ము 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 అంటాడు. నమ్ము అనే పదం ఒక పదిసార్లు అంటానికి వాడిది ఏం పోయింది, ఖర్చు అవుతుందా?
ఈ రోజు ఏంటి అంటే ఇప్పుడు మా ఇంట్లో ఆ, ఈ రోజు ఏంటంటే సార్, ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళు కూడా ఆ,
పిచ్చి పిల్లలు అంత.
సార్ మరి ఏంటి సార్ దీనికి పరిష్కారం? అసలు ఎటు తేల్చుకోలేకపోతున్నా.
అమ్మ ఒకటే అమ్మ రేఖకు ఒకటే మనం సింపుల్గా చెప్తున్నాం రీనా.
ఉమ్.
ఇక్కడ ఏంటంటే మొదటి నుంచి తప్పటడుగులే. మొదటి మొదటి తప్పటడుగు వేసినటువంటిది ఎవరంటే కనుక టెన్త్ స్టాండర్డ్లో ఉన్న ఆడపిల్లకి పెళ్లి చేసేటటువంటి తల్లిదండ్రులు, ఊహ తెలియనటువంటి వయస్సు.
అవును, పెళ్లి చేయడం తల్లిదండ్రులు. ఉమ్.
ఆ అమ్మాయి ఏదో యవ్వనం మిస్ అయిపోయాను, ఇవి మిస్ అయిపోయాను అనేటటువంటి విధంగా ఆ అత్తింటికి వెళ్ళి అడ్జస్ట్ అవ్వలేకపోయింది. కానీ ఏంటంటే ఆటోమేటిక్గా వచ్చే ఆ రెండు ఉంటాయి కదా ప్రెగ్నెన్సీలు, ఆ ప్రెగ్నెన్సీల వల్ల ఇద్దరు ఆడపిల్లకి అన్నారే కానీ ఆ అమ్మాయి ఎక్కడ అక్కడ అడ్జస్ట్ అవ్వలేకపోయింది. అందులో ఒక ఒక బాధ్యతాయుతంగా అందులోపలికి వెళ్ళలేకపోయింది.
ఉమ్.
ఇప్పుడు వెళ్ళలేనటువంటి ఒక ఆడపిల్ల ఆటోమేటిక్గా ఏమవుతుందంటే ఆ ఉక్కిరి బిక్కిరి వాతావరణం తట్టుకోలేక బయటపడింది.
ఉమ్. ఉమ్.
ఉన్నావమ్మా రేఖ లైన్లో? హలో
హలో, ఆ, వినండి రేఖ, వినండి.
హలో
అమ్మ రేఖ వినమ్మా.
హలో
రేఖ
sir sir hello sir.
ఒక ఒక రెండు నిమిషాలు వినమ్మా. నా మాట ఏంటంటే ఈరోజు నీ పరిస్థితి ఎలా అయింది అంటే కనుక నిన్న కాక మీ మొన్న మీ తల్లిదండ్రులకి చెప్పావు, వాళ్ళు కూడా ఒక షాక్లోనే ఉన్నావు. మొట్టమొదటిసారిగా వాళ్ళు ఏదైతే పెళ్లి చేశారో ఆ పెళ్లి తప్పు అవటం వల్ల నువ్వు గాడి తప్పావు. ఆ టీనేజ్లో జరిగేటటువంటి ఆ అడ్వెంచరస్ యాక్టివిటీస్ అన్నీ కూడా ఇద్దరు ఆడపిల్లలు కన్న తర్వాత నువ్వు మొదలు పెట్టావు. అందులో ఏంటంటే ఎవడో ఒక ఎర వేసాడో ఆ ఎరలో నువ్వు పడ్డావు. వాడు పూర్తిగా తప్పు ఈ మాట అనొచ్చో అనకూడదో కానీ వాడు పూర్తిగా వాడుకున్నాడు. వాడు అవసరం తీరిన తర్వాత ఈ అమ్మాయి ఏంటి మనకి జిగురులాగా అంటుకుంది అనేటటువంటి ఉద్దేశంతో ఒక దొంగ పెళ్లి చేసుకున్నాడు. దొంగ పెళ్లి తర్వాత ఇప్పుడు నీకు నిన్ను బయటికి తోసేసి నెట్టేసి ఇప్పుడు వాడు కావాల్సినటువంటి వాడి జీవితం వాడు చూసుకుంటున్నాడు. ఎప్పుడైతే కనుక నీ ఆడపిల్లలు నీతో పాటు ప్రయాణం అవ్వలేదో ఆటోమేటిక్గా ఏంటంటే నీ సెల్ఫ్ రెస్పెక్ట్ ఏదైతే ఉంటుందో చూడమ్మా, ఒక ఆడదానిగా నీకు ఉండేటటువంటి ఒక తల్లిగా కానీ, ఒక భార్యగా కానీ, ఒక కూతురుగా కానీ ఈ మూడు పాత్రలు నీకు పోయిన దానివైనా. ఇప్పుడు మీ తల్లిదండ్రులు నువ్వు చేసినటువంటి పనిని క్షమించరు. నీ ఇద్దరు ఆడపిల్లలు అక్కడెక్కడో ఉన్నారు కాబట్టి అక్కడ తల్లి పాత్ర కాస్త పోయింది, పెళ్లిని కాస్త నాశనం చేసుకున్నావు కాబట్టి భార్య పాత్ర కూడా పోయింది. ఇప్పుడు నువ్వు ఏకాకి అయిపోయావు. అయినా కానీ నీకు ఉండేటటువంటి వయసుకి నువ్వు మళ్ళీ జీవితాన్ని మళ్ళీ ప్రారంభించవచ్చు. దయచేసి వాడు వెనకట్ల పట్టడానికి ట్రై చేయొద్దు. వాడు వాడి నిజస్వరూపం ఇప్పుడు బయట పట్టం కాదు. వాడి నిజస్వరూపం అనేటటువంటిది ఫేస్బుక్లో ఒక గంట లోపలే నీకు ప్రపోజ్ చేశాడంటే వాడి నిజస్వరూపం ఏంటి అనేది నీకు అర్థం అవ్వాలి. కానీ నువ్వు కళ్ళు మూసుకున్నావు, వాడు అనుభవించాడు, ఆనందించాడు, అడ్వాంటేజ్ తీసుకున్నాడు. ఇప్పటికైనా నేను చెప్పేది ఏంటంటే కనుక
ఆ టైప్ పర్సన్ ఆ టైప్ పర్సన్ కాదు.
సరే వాడు మంచోడు కాదనేది నీకు చాలా లేటుగా తెలిసింది రేఖ, కానీ ఇప్పటికైనా కూడా వాడు కావాలి, వాడే నా మొగుడు అవ్వాలి అనేటటువంటి ఆలోచనలో నువ్వు ఉండకు. ఎందుకంటే నీ పెళ్లికి ఎటువంటి నిబద్ధత లేదు. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు, ఎందుకంటే ఒక పెళ్లిలో నువ్వు ఆల్రెడీ ఉండగా డైవర్స్ అనేటటువంటిది రాకుండా వేరే పెళ్లి చేసుకోవటం, దానికి పది ఫోటోలు పెట్టుకున్నా కూడా అది చట్టవిరుద్ధం, అది అది కరెక్ట్ కూడా కాదు, దానికి ఎటువంటి వ్యాలిడిటీ లేదు. సో వాస్తవానికి ఏంటంటే నీకు పెళ్ళైనా కూడా అది తూతు మంత్రంగా పెళ్లి కానటువంటి పెళ్ళే. సో కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే అనవసరంగా వాడు వెంట పడుతూ ఈ రోజు మళ్ళీ నువ్వు ఏదైనా గొడవ పెట్టుకుని ఇంకోటో చేసుకుని వాడిని నీతో పాటు నీ కొంగు కట్టుకున్నా కూడా ఇంకో పది పదిహేను రోజులు ఉంటాడు, మళ్ళీ పారిపోతాడు. ఇదే ఆనవాయితీ అయిపోతుంది. నీ జీవితాంతం టెన్షన్ అయిపోయి నీకు నీ తల్లిదండ్రులకి అందరికీ నరకం అయిపోతుంది. ఎప్పటికీ కూడా జీవితంలో నీ పిల్లలు ఎదుర్కొంటే, నీ ఆడపిల్లలు ఎక్కడున్నా కూడా ప్రపంచంలో వాళ్ళు తల వాళ్ళు ఎదుర్కొంటే తలెత్తుకుని తిరగలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. సార్ నా ఉద్దేశం ఏంటంటే ఈ కోర్టు పరంగా ఏదైతే పోరాడుతున్నావో అది పోరాడు. ఆ పోరాడి దానికి సంబంధించినటువంటి విడాకులు తీసుకోవటమో లేదంటే నీకు సంబంధించినటువంటి ఆలంని తీసుకోవటం అవి చేయి. కానీ దయచేసి నేను ఒక పెద్ద మనిషిగా ఒక పెద్ద మనసుతో చెప్పేటటువంటి మాట ఏంటంటే వాడు వెనకాతలు మాత్రం పడద్దు. నువ్వు కావాలంటే వాడు చీటింగ్ కేసేసి వాడిని ఏమన్నా కటకటాల వెనకాతలు తొయ్యాలి అని అనుకుంటే తొయ్యి, నీ దగ్గర ఉండేటటువంటి ఆధారాలతో.
ఆ ఆ రైట్స్ ఉన్నాయండి నాకు.
నీకు ఆ రైట్స్ ఉన్నాయమ్మా. వాడు చీటింగ్ చేశాడు, మభ్య పెట్టాడు, మాయ చేశాడు, బలవంతంగా తాళి కట్టాడు, మోసం చేశాడు కాబట్టి వాడిని శిక్షించేదానికి నీకు రైట్ ఉంది. కానీ ఆడే నా మొగుడులాగా వాడు దుర్మార్గుడైనా కూడా దొంగతాళి కట్టాడు కాబట్టి వాడే నా మొగుడు అని చెప్పి వాడిని పట్టుకుని ఇంకేలాడబాకు. అది నీకు న్యాయం కాదు, ఎవరికి సుఖం సంతోషం కాదు. నువ్వు పదే పదే పొరపాట్లు చేస్తున్నావు కాబట్టి నువ్వు ఏదైనా ఉద్యోగం చేసుకుని నీ కాళ్ళ మీద నిలబడి డైవర్స్ తీసుకుని రేపొద్దున మళ్ళీ మీ తల్లిదండ్రులు చూసేటటువంటి ఒక పెద్దరికంతో ఉండేటటువంటి ఒక సంబంధం ఏదైనా చేసుకోవటం శ్రేయస్కరం.
రైట్ రేఖ గారు,
మేడం.
మరి డాక్టర్ చక్రవర్తి గారు చెప్పిన మాటలు వినండి ముందు.
ఓకే.
సో ముందు ఆ డివోర్స్ కేసు గురించి పోరాడండి, ఆ తర్వాత సార్ చెప్పిన విధంగా మీరు ఫాలో అయిపోండి అంతే.
ఆ పని మీదే ఉన్నామండి ఇప్పుడు.
ఓకేనమ్మా,
రైట్ రేఖ గారు,
ఐడియా.
ఆల్ the best అమరేఖ, thank you.
thanks for calling. నమస్తే అండి.
Thank you.
Sir, ఇలాంటి ఆడవాళ్ళు ఇప్పుడు రేఖ గురించి పక్కన పెడదాం. రేఖకి తెలిసి తెలియని వయసులో పెళ్ళైపోయింది, కానీ ఇప్పుడు కూడా మోసం చేసే మగవాళ్ళు ఉన్నారు సార్ ఇలా. సో వీళ్ళు డైరెక్ట్గా ఫేస్ చేయలేక చాలా సతమతమవుతూ ఉంటారు. సో వీళ్లకు ఎటువంటి కేసులు బలంగా పెడితే ముందుకు వెళ్ళగలరంటారా?
మా కేసెస్ అనేటటువంటిది నాకు తెలిసినంత వరకు నేను డాక్టర్ని, నాకు తెలియదు కేసెస్ గురించి. అంటే కేసెస్ అంటే చీటింగ్ కేసు అయితే కనుక పెట్టచ్చు ఇలాంటి వాస్తవాలు. ఇప్పుడు ఏంటంటే చీటింగ్ కేసు పెట్టినా కూడా ఆడపిల్లలకి ఎంతవరకు న్యాయం జరుగుతుంది అనేటటువంటిది నాది.
కరెక్ట్,
ఇప్పుడు నువ్వేమీ ఊహ తెలిసిన తెలియనటువంటి వయసు తెలి కాదు, ప్రపంచ లోకజ్ఞానం తెలియనటువంటిది. మీరిద్దరు ఫ్రెండ్షిప్, వాడు అదే అంటాడు, మాది ఫ్రెండ్షిప్ అండి అంటాడు. ఆ అమ్మాయికి కూడా ఇష్టంగా వచ్చింది, నేను నేను కూడా ఇష్టంగా వెళ్ళాను అనేటటువంటిది అంటాడు. తాలిబొట్టు కట్టడం అంటే కనుక అవునండి ఆ అమ్మాయి వచ్చి కట్టించుకుందని చెప్పి ఏ కథన్నా ఆడతాడు. సో నేనేమంటున్నానంటే కేసుల వరకు వెళ్లకుండా ఆడపిల్లలు ఎలా జాగ్రత్తగా ఉండాలి.
మ్యూచువల్గా అండర్స్టాండ్,
ఇలాంటి వ్యక్తులు నీ యొక్క నిన్నే ఏదో ఒక దేవ దేవకన్యలాగా నిన్ను ట్రీట్ చేస్తూ నీకెన్ని లోపాలున్నా, పది మంది పిల్లలున్నా, ఇంతకుముందు ఒక పెళ్లి చెడిపోయినా కూడా అంతా ఓకే నేను బంగారంలా చూసుకుంటానంటే కనుక అసలు నేనెవరు, నాకు ఇతను ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు అనేది మీకు ప్రశ్న రావాలి.
నాకు ఓకే, నమ్మ ఆలో కరెక్ట్.
అర్థమైందమ్మా? ఎందుకంటే దా చదువుకున్నా చదువుకోకపోయినా అతిగా మీకు ఇంపార్టెన్స్ ఇస్తూ మిమ్మల్ని ఎత్తుకోవటం, ఎత్తుకునే అంత లెవెల్లో మిమ్మల్ని నెత్తి మీద పెట్టుకుని పూజించే లెవెల్లో ఒక వ్యక్తి పూజిస్తున్నాడు అంటే కనుక ఖచ్చితంగా అక్కడ బ్యాక్గ్రౌండ్లో ఏదో నమ్మకం, ఒక ఆలోచన రావాలి. ఈ ఆడపిల్లలు ఏంటంటే కనుక అప్పటి వరకు ఎడారిలో ఎండమావులాగా వాళ్ళకి ఏంటంటే ఈ ప్రేమ, ఈ ఆప్యాయత, ఈ పదాలు అనేటటువంటిది విన వినటానికి అవకాశం లేక సడన్గా ఇలా వినిపించేటప్పటికి బుట్టలో పడతారు.
Number one. Number two ఏంటంటే ఎప్పుడూ కూడా ఇలాంటి వాళ్ళు ఫేస్బుక్లోనో ఇంకో చోట ఇంకో చోట వస్తే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ చరిత్ర అంతా విప్పి చెప్పకండి. మీ దయనీయమైనటువంటి భయంకరమైన పరిస్థితి చెప్తే ఆటోమేటిక్గా ఆవిడకి ఏమనిపిస్తూ ఉంటుందంటే ఈ అమ్మాయికి ఏమాత్రం అన్నా కొద్దిగా చిన్న ఇన్సెంటివ్ ఒక బిస్కెట్ లాంటిది ఇస్తే ఈ అమ్మాయి పడిపోతుంది అని చెప్పి వాడికి ధైర్యం వస్తుంది.
Right sir,
కాబట్టి మీ చరిత్ర పుటాలు చెప్పకండి. మీ ఫ్యామిలీ ఎప్పుడు స్ట్రాంగ్గా ఉందనేటటువంటి మాట చెప్పండి. మీ వెనకాతలో ఒక పెద్ద కుటుంబం అనేటటువంటి సైన్యం ఉంది అని చెప్పండి. ఎప్పుడైతే ఆ పదాలు మీరు వాడతారో అతను అంత ఫ్రీ హ్యాండ్ తీసుకోవటానికి అవకాశం ఉంటుంది.
కరెక్ట్ సార్, సూపర్గా చెప్పారు. That was amazing sir, that was beautiful message to every ladies అని నేను భావిస్తున్నాను. సో గైస్, మీరు కూడా మెంటల్గా టార్చర్ భరిస్తున్నారా? ఏం చేయాలో అర్థం కావట్లేదా? ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి కాల్ చేయండి. డాక్టర్ చక్రవర్తి గారు మీ గురించి ఆలోచించి చక్కటి పరిష్కారాలు అందిస్తారు. సో వెంటనే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేస్తాం. నమస్తే.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.